బోర్ వస్తుందన్న ఇంట్లో.
మరి బిందె తీసుకెళ్ళి నీళ్లు పట్టు, బిందె తీసుకెళ్ళి నీళ్లు పట్టు.
ఉడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదా తొక్కదా.
అట్లా ఏదైనా టైం పాస్ అవుతలేదు, ఎటైనా పోదామన్నా, ఎటైనా తీసుకో.
ఒరే నీకు బోర్ వచ్చినా నేనే తీసుకెళ్ళాలి, దానికి బోర్ వచ్చినా నేనే తీసుకెళ్ళాలి. నేను మీతో వస్తుంటే నాకు బోర్ వస్తుంది, నాకు బోర్ వస్తుంది. నువ్వు ఏ చెప్పినా నేను తీసుకెళ్ళను రా.
నార్మల్గా టైం పాస్ కుది ఉత్తది ఉత్తది.
నేను అసలు ఉత్తగా కూడా పట్టుకోను, నేను పట్టుకోను.
సరే ఉత్తది తీయేదోటి అదేనా?
నువ్వేమన్నా చేయి, ఎవడి మీద నొట్టేసుకుని నేనైతే తీసుకెళ్ళా.
సరే అన్న నీ ఇష్టం. నేనైతే ఆశక మీద ఒట్టేసిన. ఆశక మీద ప్రేమలు తీసుకో, లేకపోతే లేదు, ఇక నీ ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, ఆశక మీద అయితే ఒట్టేసిండు, తీసుకోపోతే తీసుకోవడం చూద్దాం ఇక. అన్నా, ఏం చేస్తున్నావు?
ప్రపంచం గురించి ఆలోచిస్తాను.
ఆలోచించగానే లేవు ఒకటి నీకు చెప్తా.
దేనికి
లేవు కూర్చో, మంచిగా కూర్చో ఫస్ట్.
దేనికిరా? ఏంటి మరి బిందె తీసుకెళ్ళి నీళ్ళు పట్టు.
బోర్ వస్తుందన్న ఇంట్లో.
బోర్ వస్తే నాకెందుకురా?
అట్లా ఏదైనా టైం పాస్ అయితే లేదు, ఎటైనా పోదామన్నా, ఎటైనా తీసుకో.
ఒరే నీకు బోర్ వచ్చినా నేనే తీసుకెళ్ళాలి, దానికి బోర్ వచ్చినా నేనే తీసుకెళ్ళాలి. నాకు బోర్ వస్తే ఏం చేయాలి?
అవును మరి అప్పుడు ఇప్పుడు ఈసారి రానే కానీ తీసుకోవాలి ఎటన్నా, టైం పాస్ అవుతుంది.
నేను మీతో వస్తుంటే నాకు బోర్ వస్తుంది. ఎటు వెళ్దాంరా? చార్మినార్ కదా, గోల్కొండ, మరి ఇంకెక్కడికి వెళ్తావు?
వద్దు, హైదరాబాద్ మొత్తం చూసాం మనం, హైదరాబాద్ కాకుండా ఇంకేదన్నా తీసుకో.
ఊరే హైదరాబాద్ కాకుండా ఎట్రా సూరిబాబు, అంత ఓపిక ఎక్కడ మనకి ఇప్పుడు?
సరే నేను ఒకటి చేస్తా, చిత్రం మీద రాసుకొని వస్తా. నువ్వు ఇట్లా నేను పట్టుకుంటా, నువ్వు ఏది తీస్తే అది అడిగిపోదాం సరేనా? ఒక మూడు తీసుకొస్తా.
మూడు. ఓ దాని మీద న్యూఢిల్లీ రాయి, ఓ దాని మీద ఏమో న్యూజిలాండ్ రాయి, ఇంకో దాని మీద ఏమో అమెరికా రాయి.
నువ్వు అంత అంత అవన్నీ అవన్నీ ఏం రాయి కానీ మనకు దగ్గర ఉన్నాయి, మనం పోయినాయి
ఒరే ఇప్పుడు అవసరమా?
అవసరమేనా బోరు?
ఎవరెవరు
నువ్వు, నేను, అక్క, వందన, ఇంకెవరు వస్తే వాళ్ళు
ఇవన్నీ కావాలేపో.
అయితే అన్న.
కావు కావు కావు.
సరే ఒక్క నిమిషం ఉండవు, నేను తీసుకొని వస్తా.
ఏ కావని చెప్పాను కదా, ఏ కావన్నా ఇక నువ్వు ఎక్స్ట్రా కావని చెప్పా.
ఏం పోదామన్నా పోదామన్నా అయితే
నువ్వు అవి కావని చెప్పా.
అయితే ఏ అలాగనా
అవన్నీ అవ్వని చెప్పా తమ్ముడు.
ఉట్టిగా పట్టుకో అంతే, ఉట్టిగా పట్టుకో సరేనా?
నువ్వు రాయిరా అని చెప్పా.
ఉట్టిగా పట్టుకోనా?
నువ్వు రాసిన వేస్ట్ తమ్ముడు.
ఆగన్నా. ఇగో ఇంత మూడు ఉన్నాయి, మూడు ఇట్లా రాసిన, క్యాన్సర్ కూడా ఉంది సరేనా? తెలియకుండా
ఏం చెప్పాలా కామెడీ. నువ్వు ఏ చెప్పినా నేను తీసుకెళ్ళరా.
నార్మల్గా టైం పాస్ ఇది. ఉత్తది ఉత్తది సరే ఉత్తది ఉత్తది అయ్యన్నా, ఉత్తది ఏదైనా నీ ఇష్టం.
నేను అసలు ఉత్తగా కూడా పట్టుకోను, నేను పట్టుకోను, ఉత్తగా కూడా తీయను, తీయను రా అని చెప్పా.
క్యాన్సర్ కూడా ఉందన్న, నీ ఇష్టం.
నాకు వద్దురా, నేను తీసుకెళ్ళి కావాలంటే గోకటికి వెళ్దాం
నువ్వు తీస్తే క్యాన్సర్ ఉత్తది ఉత్తది భూకటి కాదు, ఉత్తది అనేది ఉత్తది ఉత్తది ఉట్టిగా.
ఉట్టిగా.
తీయేదోటి అదేనా?
ఏంటి
ఇవి కూడా ఉన్నాయి.
ఇదేంటి ఇదే క్యాన్సిలా అంటే?
క్యాన్సల్ అంటే నువ్వు తీసుకోవాలి, లేకపోతే అక్క మీద ఒట్టే.
నువ్వే ఏమన్నా చేయి, ఎవరి మీద నొట్టేసుకుని నేనైతే తీసుకెళ్ళా.
సరే నీ ఇష్టం, నేనైతే ఆ సెకండ్ మీద ఒట్టేసిన. ఆ సెకండ్ మీద ప్రేమ తీసుకో, లేకపోతే లేదు, నీ ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, ఆ సెకండ్ మీద ఒట్టేసిండు, తీసుకోవద్దు తీసుకోవడం చూద్దాం ఇక మీరు కూడా చూడరు.
నొట్టేసి తీసుకెళ్ళాలంటే తీసుకెళ్తాను అనుకున్నా, నాకు నిద్ర వచ్చేస్తుంది, నేను తీసుకెళ్ళను. చూసుకో, రాసేక్కలేదు కోసేక్కలేదు. ఐదు మూడు హిట్లు రాసుకొచ్చేసాడు. అరకంట అరకు, ఇదేదో పెద్ద విమానం ఉన్నట్టు ఇక్కడ నుంచి. క్యాన్సిల్ అంట, క్యాన్సిల్ అలా గుల్లు చేతిలో పెట్టుకున్నాడు. లేదు నాకు ఏమీ లేదు, నేను తీసుకెళ్ళాను. Bye friends. పోరా రే, ఫస్ట్ అది పెట్టు, సౌండ్ తర్వాత అవ్వదు కానీ
పోయింది చూడు చూడు, అట్లా ఉంటుంది.
పెట్టురా. సౌండ్ పెట్టు, కారు సౌండ్ పెట్టురా, ఆ సౌండ్ పెట్టు.
తీసేసాడే తెలుసు మనకు ఫిట్టింగ్ కదా, తెలియదు, తీసేసాడే తెలుసు కానీ.
So friends, welcome to our YouTube channel Nookaraju Asiya one four two five. So early morning అయితే స్టార్ట్ అయిపోయాము. నిన్న సూర్యగడు తీసాడు కదా సిటీ వ్యాపారం వేసి. సో ఆ సిటీ వ్యాపారంలో ఏదైతే వచ్చిందో అక్కడికైతే బయలుదేరిపోయాము. ఇది చూడాలి ఈరోజు ఇంకా ఎట్లా ఉంట. ఏం చేస్తున్నావు తమ్ముడు?
నేను స్టోరీ పెడుతున్నానయ్యా.
ఏం స్టోరీ?
అదే మాది చిన్న ఒకటి ఇట్లా
ఏంటది?
వేటు అట్లా ఏదన్నా ఒకటి.
ఏంటా ఇంగ్లీష్ సరిగ్గా చెప్పురా.
అయ్యో ఇంగ్లీష్ రాదా, ఇంగ్లీష్ రాదా, ఇంగ్లీష్ రాదా.
సో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎక్కడెక్కడ ఆగుతాం, ఎక్కడెక్కడ తిరుగుతాం, ఏమేమి ఎంజాయ్ చేస్తాం అనేది వెయిట్ అండ్ సీ.
ఇవేనా?
రావన్నా.
సరే మూడు ఇయ్యు.
రెండు తీసుకోరా.
సరే రెండు ఇవా,
ఒకటే వస్తుంది అన్న, పది రూపాయలు ఒకటి ఉన్నాయి, ఇరవై రూపాయలు ఒకటి ఉన్నాయి.
పది రూపాయలకు రెండు నాలుగు తీసుకుంటుంది. జల్దీ ఇది స్కానర్ ఓపెన్ చేయి.
సిగ్నల్ పడదు. పది రూపాయలు.
నాలుగు బెల్లవి రెండు, అల్లవి రెండు.
సిగ్నల్ పడిందిరా రే.
సిగ్నల్ పడ్డది, నువ్వు ఇచ్చినట్లేవు మరి సిగ్నల్ పడ్డది అంటావు. రండి రండి రండి.
బూమరాంగ్.
కాదు స్టోరీ పెడుతున్న బ్యాగ్ తయారవుతున్నావు అక్క.
కామెడీ.
అయ్యో నేను ఇట్లా పెట్టి సెల్ఫీ పెట్టినా వాళ్ళు తయారవుతుర్రు, నిజంగా స్టోరీ మమ్మల్ని పెడుతుండేమో అని నేనే మాట తీసుకుంటున్నా వీడియో.
బ్యాక్.
మరి నేను
బొగ్గ
బొగ్గయ్యారా?
బొగ్గ బొగ్గ సూపర్ లొకేషన్ అన్నది. జరుగు స్టోరీ jabardasth. ఓ రా రా. నిలబడతా నిలబడతా.
చూడు అద్దాలు ఎగిరిపోతున్నా అసలు.
అబ్బా ఖాళీ. అబ్బా
బాబు నీ అద్దాలు పోయినాయి అంటే వాళ్ళు వెళ్ళే వరకు ఏం తీసుకుంటున్నావురా?
చేయి దీన్ని, లారీని ఓవర్టేక్ చేయి, కనబడకొచ్చి
ఏ వద్దు, స్లోగేళ్ళు
జరుగు జరుగు. సూపర్ మ్యాన్ అలా ఎట్లా చూస్తుర్రు?
పిచ్చోడు లెక్క. రా పడుకున్నావా పైన?
ఏంది
పడుకున్నావా పైన? వెళ్ళిపోయిందా కలిసాడు?
ఏమో ఎట్లా అయిపోయినా ఫుల్ గాలి వస్తుంది.
గాలి లేకపోతే చాలా అందంగా ఉంటాను మరి.
తెల్ల ఉన్నాను.
సరే, పాత షర్ట్ ఎందుకు వేసుకున్నావు?
పాతగా కొత్తది కొత్తది మళ్ళా చీజీ షాప్లో కొన్నాయి.
కొత్తదా? ఎక్కడ ఎర్రగడ్డలో కొన్నావా?
ఏంటి అనుకున్నావు? జారా ఇది.
ఎర్రగడ్డలో జారా ఉందా?
ఎర్రగడ్డ జారా జారా బ్రాండ్ తెలుసా అసలు నీకు? జారా అంటే ఏందో?
తెలీదు తెలీదు.
బ్రాండ్
ఒకసారి చూడు మీ వైఫ్ ఎలా చూస్తుందో నీ వంక.
బ్రాండ్ మా వైఫ్కి నచ్చే
ఏంటది?
మ్యాచింగ్ వేసాం. నీకు ఈరోజు కనిపిస్తలేదు చూడు మ్యాచింగ్.
ఎవడైనా చున్నీకి మ్యాచింగ్ చేస్తాడంటరా?
నీకు ఎలా అందరు డ్రెస్ వేస్తారు కానీ నేను చున్నీకి వేస్తాను, అదే స్పెషల్.
నాకేదో నువ్వు రెండు రోజులు పోతే
లేదు, ఇందులో దీనికి వేసిండు, చుక్కకేసిండు, చుక్కలకు మ్యాచింగ్ వేసి.
నీకు నువ్వు అప్పటి నుంచి సరిగ్గా చూస్తలేవు కానీ చున్నీ కూడా కాదు, ఇక్కడ చుక్కలు అనిపిస్తున్నాయా? ఆ చుక్కలకి వేసిన మ్యాచ్
నువ్వు కొన్ని రోజులు పోతే కచ్చిపు కూడా వేసుకుంటావు నువ్వు మ్యాచింగ్.
కుళ్ళు కదా అన్న, మంచిగా ఉంటుంది మేము ఇద్దరం అని కుళ్ళు నీకు. నాకు తెలుసు, నాకు తెలుసు కానీ మంచిగా ఉంటావు.
సరే అదొకే. ఆ ఫిలిం నగర్ లో నువ్వు ఒక అమ్మాయితో మాట్లాడేవాడు కదా,
ఎవరు? అట్లాంటి ఏం లేదు, కొత్తగా అంటుండు.
ఇప్పుడు ఒట్టేమంటది, అప్పుడు ఏం చేస్తావు?
అయ్యో రాముని అనుమానిస్తుంటేనే రాముని అనుమానిస్తుండు.
మాట తడబడుతున్నాడు. అయ్యో పొద్దు పొద్దున్న లేకపోనా ఎంత
నాకు తెలుసు నేను రాముని.
మా ఫ్రెండ్ అన్న
ఇంకెవరికైనా నన్ను మాట ఇచ్చావేంటి?
మన పబ్లిక్ లో
సరే వాళ్ళకిస్తే ఇచ్చావు, ఇక్కడ డెవిల్ అనగానే ఫ్రెండ్ అన్నావు, ఇక్కడ పోద్ది కదా.
ముందు అనుకున్నాం కదా స్క్రిప్ట్.
సరేగా నువ్వు చెప్పురా.
ఏం లేదా నువ్వు అన్నీ తీస్తున్నావు. అట్లాంటి ఏం లేవు ఫ్రెండ్స్. నేను జోక్ చేస్తున్నా, నాకు అంతగా నవ్వుతున్నావు. అక్క చెప్పక్క, నేను ఎవరు నన్ను చూస్తున్నా అక్క?
ఎవరిని చూడు, వాళ్ళని చూస్తారు.
చూడు గ్లామర్ చూసి మొత్తం మనల్ని చూస్తారు కానీ మనము మన అవన్నీ నమ్మకే నువ్వు ఉత్తా అంటుండు అన్నీ.
హలో ఆ, అన్నా చెప్పు. ఆ?
స్పీకర్ ఆన్ చేయవు అన్నది ఒకసారి. అన్న వాయిస్ ఉంటా, అన్న వాయిస్ ఉంటా.
ఏందన్నా?
స్పీకర్ ఆన్ చేయ, అన్న వాయిస్ స్పీకర్ ఆన్ చేయ.
ఆ, కార్లో ఉన్నా, స్టార్ట్ అయిపోయినా. మీరు అక్కడ ఉన్నాను పూతరేకులు పట్టుకొని.
అమ్మో ఎందుకు ఓపెన్ చేసావురా?
చిన్న పని ఉందనా?
ఇందాక స్నాప్ సరిగ్గా రాలేదా?
యా అందుకని మొదటి ఇట్లా ఇట్లా.
ఎట పెళ్లి చేసుకున్నావు అమ్మాయిని?
అయ్యో నేను ఇట్లా వేసుకుంటే తెలియదా నీకు?
ఇందాక ఇందుకే పోయిందమ్మా స్టోరీ. స్నాప్ లో ఉండేదే ముగ్గురు, ఆ ముగ్గురికి డైరెక్ట్ తీసి పంపిస్తే అయిపోతుంది కదరా.
ముగ్గురు కాదు మస్తు మంది
మస్తు మంది అంటే ఎంతమంది చెప్పు?
ఉంటారు, ఒక వంద నూట యాభై మంది ఉంటారు.
వంద నూట యాభై మస్తా. ప్రశాంత్, స్పందన ఆకలేస్తుందమ్మా. టిఫిన్, అరే టిఫిన్ చేద్దాం సరే.
అవునన్న చేద్దాం. పొద్దున నుంచి లేచి నుంచి ఆకలి అవుతుంది అన్న. ఇలా పొద్దున లేచి నాలుగు గంటలకు ఇదే
ఎందుకు పొద్దున్నుంచి నైట్ తినలేదారా నువ్వు?
నైట్ తిన్నా కానీ పొద్దుగాల లేచి నాకు ఆకలి అవుతుంది అన్న, అందుకే.
స్పందన బాగుండుతుందా?
సూపర్ అంటా నా యూట్యూబ్లో చూసి, కానీ తినలేము. కానీ అక్క ఇంకా సూపర్ అంటది యూట్యూబ్లో చూసి. మొన్న చూసినావు కదా రవ్వ కేసరే, రవ్వ కేసరి వేసింది. అమ్మో అమృతం నోట్లో వేసుకుంటే అరిగిపోయింది. రెండు రోజులు బాత్రూమ్ కిందనే చేసింది నాకు. అని ఏమంటే కావాలంటే సూపర్ ఉందన్న.
నువ్వే
డ్రై ఫ్రూట్స్ వేసింది, నేను వేసిన దానివల్ల మంచిగా అయ్యి సూపర్ అయింది.
నువ్వే వేసినావా డ్రై ఫ్రూట్స్?
బా
సరే ఇప్పుడు టిఫిన్ చేద్దాం వద్దా చెప్పు.
టిఫిన్ చేద్దామన్న.
ఒక
ఏం లేదు సింపుల్. ఒక ఫస్ట్ రెండు బోండాలు తీసుకుంటా, అప్పటిలోపు ఎగ్ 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 దోశ చెప్తా ఒకటి, డబుల్ ఎగ్ దోశ చెప్తా. బోండాలు తినప్పుడు ఎగ్ దోశ అయిపోతే అప్పుడు ఎగ్ దోశ తిన్న తర్వాత లాస్ట్ ఒక చిన్న పూరి ఒక టచ్ ఇచ్చేసి వెళ్ళిపో.
మధ్యాహ్నం లంచ్ కదా నాన్న ఇది.
టిఫిన్ అన్న, లంచ్ ఇంకా వేరే ఉందిలే.
ఓ టిఫిన్ ఎట్లా?
మరి అంతే ఉంటది, బుమరంగా ఉండదు.
ఒరే ఎన్నిసార్లు తీస్తావురా?
బూమరింగ్ కాదు మంచిగా అన్న.
ఇప్పుడు మళ్ళీ స్నాప్కి లెగుతావా?
అవునన్నా, స్నాప్ కాదు ఈసారి స్టోరీ.
ఒరే ఇది మూడోసారి రా.
అయితే స్టోరీ పెట్టదా?
స్టోరీ పెట్టొద్దు కాదు,
పెట్టొచ్చు కానీ ఇన్నిసార్లా?
ఒకసారి తీసుకోవచ్చు కదా అది.
నువ్వేంది
ఒకటేసారి నీకు కళ్ళు కనపడతలేదా ఏంటి? కళ్ళజోడు సరిగ్గా
కనిపిస్తున్నాయి కానీ ఇప్పుడు చూడు కదా ఇప్పుడు ఎట్లా వస్తుందో.
వీడికి చిన్నపిల్లలాగా కనిపిస్తున్నట్టుందా తీసి పైకి లాగడానికి వీడికి. అమ్మ నువ్వు పిలు స్పందన.
నాకు తెలుసు మీరు కావాలని ఇస్తే పోతురు కదా.
కాదు, పండుకున్నావా పైన
అయ్యో
ఆపు.
ఇంతసేపా?
జరుడు వచ్చినాయి ఎట్లా వచ్చినాయి
విన్నావా స్పందన ఏమన్నదో? ఇంతసేపు పడుకున్నావా అంట.
మధ్య మా వైఫ్ నా మీద కూడా వేసేస్తుంది, ఇంటికి ఎట్లా అయిపోయినాయి నీ పిచ్చో లెక్క అయినా. అమ్మ ఏం బాగుంటావు మీరా?
అన్ని బాగున్నాయన్నా.
అన్ని బాగుంటాయా? ఇంకా
మీరు తిని ఏది నచ్చిందో మీరు చెప్పాలి.
మీరు తిని ఏ బాగుందో మీరే చెప్పాలి.
వీడు ఎక్కువ బుర్ర తింటాడమ్మా అన్న, టిఫిన్ తింటాడు.
మీరు తినరు అందరిది.
నేను తక్కువ. టమాటా చట్నీ అమ్మా అది.
కాదు పప్పు కాదు. గారెకి బొక్క ఎందుకుంటుంది తెలుసా? గారెకి బొక్క ఎందుకుంటుంది తెలుసా?
బొక్కగాడు నువ్వు తింటున్నావు కదా అందుకే బొక్కలో గారు.
నీకు ఎట్లా తెలిసిపోతే అన్ని
ప్రశాంత్ గారు
అర్థం కాలేగా.
పొడి రెండు ఇడ్లీ రెండు వడ.
గాలి తీసుకున్నావు.
అక్క నీకేం కావాలా?
పూరి లేదంట.
పూరీలు ఉన్నాయి ఈడ.
రెండు వడ రెండు ఇడ్లీ.
ప్రశాంతుడు ప్రశాంత్ లెఫ్ట్ హ్యాండ్ తో ఎందుకు తింటున్నావు? లెఫ్ట్ హ్యాండ్ తో ఎందుకు తింటున్నావు?
ఇటు కళ్ళు కనిపించలేదు, లెఫ్ట్ హ్యాండ్ ఎందుకు తింటున్నావు అంట.
బాగుంది వడ, ఇడ్లీ బాగుంది, వడ బాగుంది, చట్నీ
అందుకనే చేస్తుంది.
వాడికి ముక్క పెట్టమ్మా, ఏడుస్తాడు లేకపోతే మళ్ళీ.
బాగుంది.
నేను ఈరోజు తింటలే, ఎందుకంటే నేను ఒక్క పొద్దు.
సర్లే పెడతానులే.
ఒకటి పెట్టవా?
ఇది చూసి ఇది అయిపోయింది చెప్తాను.
అయ్యో నీకు విడాకులా?
చీరా
అయ్యో this call love, this call love, this call Prema, this call ప్రేమలో ఏమో ప్రేమలో అనుకోని. అయ్యో ఇప్పుడు దూరం. No stories, no collaboration, no mention. This విడాకుల్స్ two days matching matching dressings. ఓ అయ్యో ప్రేమ.
ప్రేమ కలిగడం కోసం
అయ్యో
అప్పు చేసి
అయ్యో ఇది మరి అంతే ఉంటుంది, కొంచెం మోటు సరసం ఎక్కువ మాకు.
కారపొడి కావాలి.
అదే అక్కడ. అయ్యో నేను తినా
తినరా నువ్వు అది ఆపి. తిని తిని నీ దోశ ఇంకా అవ్వలేదా?
లేదే దోశ కదన్నా, నా బంగారాన్ని చూస్తే నాకు కడుపు నిండిపోయింది.
చేతికి లేదుగా.
సరే క్యాన్సిల్ చెప్పు, దోశ క్యాన్సిల్ చెప్పు.
అయ్యో నేను తింటున్నావు అన్న? అది నాకు కాదు, వందనకు. నేను ఈరోజు తిన.
ఏ నువ్వు తినరా, పిల్ల బెల్లం తిని తినవా? బా ఇక్కడ మార్కులు కొట్టేస్తావురా నువ్వు. ఎవరన్నా చూస్తే ఏగా ఇటు చూడు, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటా ఏమైనా ఏమైనా కామెంట్లు పెడతారు తెలుసా?
ప్రేమ అది,
పెళ్ళం తినేది కూడా ఒక భర్త తింటున్నాడు అని అంటే అమ్మ ఎంత మంచోడు అనుకుంటారు, కానీ నువ్వు ఎంత వరస్ట్ వరస్ట్గాడు అని తెలియదు.
ఇది ప్రేమ ప్రేమ అది విడాకులు. అయ్యో ప్రేమ చూసినా, ప్రేమ, this call love. అయ్యో
love ఓకే కానీ పాత బట్టలు వేసుకుని ప్రేమిస్తున్నావు నువ్వు.
కొత్తది ఫోన్ పాత కనిపిస్తాను కొత్తది సున్ని కాదు, నీకు తెలియదు.
చున్నీకి మ్యాచింగ్ వేయడం ఏంట్రా? చుక్కలుగా ఇంకా నెక్స్ట్ నెయిల్ పాలిష్ చేసావు. అది కిందకి దిగి తాగు ఫస్ట్,
ఏ లేదా
कंपाउंड जब तक ये कंप्लीट कर दो।
ఒలిగిపోద్దిరా.
చాయ్ ఎప్పుడైనా కార్లో తాగాల, మీకు తెలియదు, మీకు తెలియక ఆడ తాగేస్తా.
నువ్వు తాగే వరకు కారు స్టార్ట్ చేయ.
ఏ పోనా అరే
ठीक, ये तो कंप्लीट कर दो, मैं आने बाद कंपाउंड स्टार्ट करेंगे।
ఏ మెల్లే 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 కాఫీ తాగుతా,
మరి నిన్ను తాగరా, నిన్ను
కాఫీ చాయ్
ఒలికిపోతుంది.
ఫస్టే తాగరా అని చెప్పా.
కాఫీ తాగుతున్నా,
చాయ్ రా.
అది టీరా
చాయ్ కాదు కాఫీ అన్న దీని పేరు టీయే కానీ కాఫీ నేను పెట్టిన పేరు.
ఎట్టమ్మా స్పందన?
అయ్యో నాని, నాని నువ్వు తాగినావా నాని?
మీ
చాయ్ చాయ్
నాని
నువ్వు టీ తాగరా ఫస్ట్.
నాని నవ్వింది, నాని తీస్తుండు.
రే సూరి కొజ్జోరా,
డ్రై ఫ్రూట్స్ అన్న, డ్రై ఫ్రూట్స్ కొచ్చారా? ఎందుకు వచ్చారా?
నిన్ను తిట్టట్లేదురా, ఖర్జూరా.
ఓ ఖర్జూరానా?
ఆ
అవునా, కొజ్జారా అంటారా?
కొజ్జోరా తింటావా అన్నా.
తింటా నేను కొజ్జారా.
ఫస్ట్ టీ తాగరా రే.
కాదు నాని నవ్విర్రు, ఇద్దరు నాని నవ్విర్రు.
ఇద్దరు నాని లేదు, గతుకులా నిజంగా పడేస్తాడు.
అయ్యో పడింది ఆల్రెడీ, పడింది
మళ్ళీ
పడే రే ఒరే వరస్ట్గా ఈడు పడేస్తాడు ప్రశాంత్, ఆల్రెడీ పడేసాడు సైడ్ కాపు.
పడింది. సైడ్ కాపారు
ఏ లే పోని పోని తాగిపోయి తాగుతున్నా, నీళ్ళు తాగినట్టు తాగేస్తున్నా.
ఏయ్ మరి తాగు,
పడేస్తాడు, తాగేసి.
వాడు అలా చేస్తే మనకు కాలుతుందమ్మా.
ఇది ఆపేరా, ఇది ఆపే, మ్యూజిక్ వినిపిస్తుంది.
Do you want date?
వీడియోలు వినిపిస్తే మొత్తం ఆపేయాలి సాంగ్స్.
సోడు తక్కువ పెట్టి పెట్టేసుకో డైరెక్ట్.
ఇంకా ఫైనా
ఏంటి లేరా రే, లే నేను తినరా, టీ తాగిన ఇప్పుడు,
నానికంటే అడుగుతుంది, నానికంట
వందనంగా ఆహా
నేను టీ తాగిన,
తీసుకో
వందనా
నేను టీ నేను టీ తాగిన, మళ్ళీ స్వీట్ తినా.
నాని.
నువ్వు తాగురా త్వరగా.
సరే వందన కంటే ఇయ్యు.
ఊరి
ఇంకా పాట వింటుంది. ఈ పాటలు ఎందుకు వింటున్నా అంటే కొన్ని రోజులు అయినాక ఫ్యూచర్ రా బ్యాండ్ మేళం పెట్టుకుంటారా నేర్చుకుంటున్నా ఇది అంటుంది.
బరాబర్ బరాబర్ నేర్చుకుంటా, నువ్వు చూడు. ఆరు నెలలు అయినా
ఏందక్క గీ డెసిషన్ తీసుకున్నావు నువ్వు పోయి పోయి.
ఎందుకు తీసుకున్నావు ఫ్యూచర్లో నీకే తెలుస్తుంది.
కానీ నేను మళ్ళీ లగ్గం చేసుకుంటా, నా లగ్గంకు మీరే కొట్టాలా, మనం చేసుకుందాం అంటున్నానే.
నిజంగా లేదు, మళ్ళీ అట్లా అట్లా నాకు కొన్ని ఉన్నాయి పాటలు,
అన్న లగ్గం కొడతావా మరి?
ఇది పాటలు
అన్న లగ్గం కొడతావా?
సూరి అరే సీరియస్గా అడుగుతున్నా, సీరియస్గా చెప్పు.
ఎవరైనా సరే పేమెంట్
ఆ పక్క
మీరిద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదరా, ప్రేమ అనే పదంలో అసలు అర్థం ఏంటి చెప్పు.
love
వీడు వరస్ట్ వీడు. నువ్వు చెప్పమ్మా స్పందన.
ప్రేమ అంటే
అంటే చాలా మంది ప్రేమించుకున్నారు, ఎవడో చెప్తే చెప్పడం కాదు రే సోడబుడ్డోడా.
అండర్స్టాండింగ్ అన్న నాని చెప్పింది, అందుకనే అండర్స్టాండ్ అవుతారు ఇద్దరు.
ప్రేమ అంటే ఏంటి చెప్పు, ప్రేమ అంటే ఏంటి చెప్పు. ప్రేమ
సరే సరే నువ్వు చెప్పులే మరి ప్రేమ అంటే ఏంటి?
నాకు తెలియకే కదరా నిన్ను అడుగుతుంది.
ప్రేమ అంటే love అన్న, అదే అండర్స్టాండింగ్, ఒకరినొకరిని అర్థం చేసుకోవడాన్ని ప్రేమ అంటారు. ఎన్ని గొడవలు వచ్చినా ఏమొచ్చినా నవ్వుతుండు ప్రశాంత్.
నేను సీరియస్గా అడుగుతున్నాను రా.
సరే మళ్ళీ మళ్ళీ అడిగాను.
సూరి సూరి, మీరిద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా, ప్రేమ అంటే అసలు ఆ ప్రేమ అనే పదానికి అర్థం ఏంటి చెప్పు.
అవునన్నా, ప్రేమ అంటే అన్న అండర్స్టాండింగ్, ఒకరినొకరు అర్థం చేసుకోవడం. ఎన్ని గొడవలు వచ్చినా ఏం చేసినా మనము గొడవ పడతారు, ఎంత పడ్డా విడిపోము అని తెలియాల.
ఎవరికి? ఆడియన్స్గా
ఆగా అంత సీరియస్ చెప్తే కామెడీ చేస్తావు నువ్వు.
నువ్వు చెప్పేదే కామెడీగా.
నేను చెప్పాను
నువ్వు చెప్పు స్పందన.
అండర్స్టాండింగ్ అన్న.
ఇంకా
love.
ఇది చెప్పిందాన్ని రివర్స్ చెప్పు.
నువ్వు చెప్పు ప్రశాంత్.
నాకు తెలియదన్న, నేను ప్రేమించలేదు కాబట్టి.
మరి డెవిల్ ఎవరు?
డెవిల్ అన్న, డెవిల్ ఏమంటున్నా, రాక్షసి అంటారు కదా.
నీకేమైతుంది డెవిల్?
చేసుకుంటే పిల్లం అయింది.
చేసుకోకపోతే.
వదిలేస్తా అనాథ అవుతుంది. నాకు ఎందుకు నువ్వు రెండు ఏదో చేసేటట్టు కనిపిస్తున్నావు.
లేదన్న,
love లేదా?
వదిలేయని అంటున్నా. వదిలే అనేది.
సరే అన్న, నేను నిన్ను అడుగుతా, ప్రేమ అంటే ఏంటి చెప్పు.
నాకు తెలియకే కదరా మిమ్మల్ని అడిగింది, తెలుస్తుంది కదా నిన్న ఎవరక్కడ.
నువ్వు నువ్వు కూడా love చేస్తున్నావుగా అక్కను? ఆశక్కను.
సో ఫ్రెండ్స్ చూశారు కదా వీడియో. వీడియో అయితే చాలా అద్భుతంగా సరదాగా ఫన్నీగా అయితే సాగిపోయింది. అసలు మేము ఎక్కడికి వెళ్ళాం, ఆ చిట్టిలో ఏమొచ్చింది, ఏ విలేజ్కి తీసుకెళ్ళాను అనేది మీరు కనుక చూడాలంటే పార్ట్ టూ కోసం అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాలి. సో పార్ట్ వన్లో ఎంత ఫన్ ఉందో పార్ట్ టూలో దానికి డబుల్ అయితే ఫన్ ఉండిపోతుంది. సో ఎవరో కూడా మిస్ అవ్వద్దు, పార్ట్ టూ కోసం వెయిట్ చేసేయండి.